మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ ఆరోగ్యశ్రీ పథకంలో పనిచేస్తున్న ఆరోగ్య మిత్రులం గత పదిహేడు సంవత్సరాలుగా మేము ఇందులో ఆరోగ్య మిత్రులుగా పనిచేయడం జరుగుతుంది. అయితే గత ప్రభుత్వం ఇది మా మేము ప్రవేశపెట్టిన స్కీమ్ కాదని చెప్పి మేము దాన్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది. ప్రస్తుతం ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మా మా పట్ల దయాజాలి చూపాలని చెప్పి మేము చేసే తక్కువ అతి తక్కువ వేతనంతో ఒక హాస్పిటల్లో పనిచేస్తున్న ఆయమ్మల కంటే తక్కువ జీతం ఉన్నది. అంత తక్కువ జీతంతో అంత స్కిల్డ్ స్కిల్డ్ క్యాండిడేట్, కంప్యూటర్ పరిజ్ఞానం ఉంది, పోస్ట్ గ్రాడ్యుయేట్ క్యాండిడేట్, అంత పరిజ్ఞానం నాలెడ్జ్ ఉన్న క్యాండిడేట్తో ఉండి ఉన్న అతి తక్కువ వేతనంతో ఉంటున్నాం. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం పెరిగిన కూరగాయల ధరలు అయితేంది, నూనెల ధరలు అయితేంది, ఈ ధరలతో కంపేరింగ్ చేస్తే మా శాలరీ ఏ రకంగా కూడా ఉపయోగపడే విధంగా లేదు. కాబట్టి ప్రభుత్వం దయచేసి మా ఎట్లా దయా దయ చూపి, అదేవిధంగా ప్రభుత్వం చేపడుతున్న అనేక స్కీములలో మేము ఉపయోగపడుతున్నాం. రచ్చబండ కార్యక్రమంలో ఉపయోగపడుతున్నాం, ప్రజాపాలన పాల్గొంటున్నాం, నెక్స్ట్ ఆయుష్మాన్ భారత్లో పాల్గొంటున్నాం, ఈహెచ్ఎస్ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఇన్ని రకాలుగా మేము అన్ని రకాల సర్వీస్ చేస్తున్నప్పటికీ మమ్మల్ని మా పట్ల కొద్దిగా దయ చూపట్లేదు. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళ యొక్క నిర్లక్ష్య వైఖరి పక్కకు పెట్టేసి మా మీద దయ చూపాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
గత పదిహేడు సంవత్సరాల నుంచి మేము ఈ ఆరోగ్యశ్రీ పథకంలో పనిచేస్తున్నాము. దీంట్లో మాకు డిగ్రీ మాకు తీసుకునేటప్పుడు డిగ్రీ క్వాలిఫికేషన్ పీజీలు తీసుకొని మాకు వేతనం మాత్రం అతి తక్కువగా, ఏది ఎవరైతే లిఫ్ట్ ఆపరేటర్ మా క్యాడర్ ఏం పెట్టారంటే లిఫ్ట్ ఆపరేటర్ పెట్టి మాకు అతి తక్కువ వేతనం చెల్లిస్తున్నారు. మా డిమాండ్, ప్రధానమైన డిమాండ్ ఏమిటంటే మాకు డిపిఓ, మా క్వాలిఫికేషన్ తగ్గట్టు డిపిఓ క్యాడర్ కల్పించి మాకు అవుట్సోర్సింగ్ విధానాన్ని కూడా రద్దు చేయాలి. కాబట్టి మేము మేము ప్రధానంగా గవర్నమెంట్ ని ఏం అడుగుతున్నామంటే మాకు వేతనాలు పెంచమని అడుగుతున్నాం. మాకు రెగ్యులర్ చేయమని గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. కనీస వేతనం చెల్లించాలని మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
నమస్తే, పేరు నాగరాజు, నల్గొండ జిల్లా అధ్యక్షుడిని. మేము గత పదిహేడు సంవత్సరాల నుంచి రాజు హెల్త్ కేర్ ట్రస్ట్ నందు వర్క్ చేయడం జరుగుతుంది. మేము ఎన్నికయ్యేటప్పుడు అందరం కూడా degree qualified with computer knowledge తోటి ఎన్నికైనాము. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అవుట్ సోర్సింగ్ విధానాన్ని మొత్తం ఒక మూడు కేటగిరీలుగా విభజించారు. దాంట్లో ఆఫీస్ సబార్డినేట్, డిఈఓ, డిపిఓగా. కానీ మాకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా, డిపిఓ క్యాడర్ అర్హతలు ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని ఒక అటెండర్ స్థాయికి పెట్టి అటెండర్ స్థాయి జీతాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా అవమానించదగ్గ విషయము. ఇప్పటికైనా ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆ డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్ క్యాడర్ ని మాకు కల్పించి మాకు దానికి తగిన వేతనం ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది. ఆ వేతనం ఇవ్వాలని కోరుతున్నాము. ఇది ప్రభుత్వానికి పెద్ద సమస్య కూడా కాదు. మేము లక్షల రూపాయలు మేము అడగట్లేదు. మేము చదువుకి తగిన వేతనం ఇవ్వమంటున్నాము, గౌరవ వేతనం ఇవ్వమంటున్నాము. ప్రతి ఒక్కరం కూడా ఇప్పుడు కూడా ఈ సమ్మెకి రావడానికి గల కారణం కూడా అప్పటికప్పుడు అనుకుని మేము సమ్మెకి రాలేదు. గత ఆరు మాసాల నుంచి గత ప్రభుత్వంలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. గత ఆరు ఆరు నెలల నుంచి కూడా ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరికి మేము వినతి పత్రాలు ఇచ్చినాము. అదే విధంగా గత నెల ఆరో తారీఖు నాడు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత మంత్రి గారు ఒకటి రెండు సార్లు పిలిచిరా పిలవలేదు అన్నట్టు చర్చలకు పిలిచి తూతు మంత్రంగా చేయడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా ఈ రోజు తప్పకుండా మీ సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఆ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఆయన ఏ విధంగా న్యాయం చేస్తాడో ఆ విషయాన్ని బట్టి తదుపరి కార్యాచరణ మా రాష్ట్ర కమిటీ సూచన మేరకు ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. Thank you.
మేము ఆరోగ్యశ్రీ ట్రస్ట్ లో ఆరోగ్య మిత్రాలుగా పదిహేడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం సార్, అవుట్సోర్సింగ్. మేము చేస్తున్న పనికి సమానం ఏదైతే పని చేస్తున్నామో దానికి న్యాయమైన డిమాండే అడుగుతున్నాం సార్. మరి మేము అడిగే డిమాండ్ న్యాయమైనది అయినప్పటికీ కూడా చేస్తామని చెప్పి ఇలా సాగదీస్తూ మేము ఇక్కడికి వచ్చే పరిస్థితి వచ్చింది. మాకు ఒకటే మెయిన్ డిమాండ్, మేము ఏదైతే వర్క్ చేస్తున్నామో స్కిల్ ఎంప్లాయీస్ గా అదే దానికి సంబంధించి జీతం ఇవ్వమని అడుగుతున్నాము, అంతేగాని వేరే ఎక్స్ట్రా ఏమీ అడగట్లేదు. కాబట్టి మాకు డిపిఓ క్యాడర్ ని కల్పించి ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత కూడా మాకు ఇవ్వమని అధికారులను అడుగుతున్నాం.